హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో ఆనపకాయ బెల్లం పులుసు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఆనపకాయని నీట్గా వాష్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పైన ఉన్న పొర తీసేసుకోండి. నేను తీసుకున్నదైతే బాగా లేత ఆనపకాయ అండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోండి. తోటి పులుసుకి అయితే మధ్యలో నాట్లు పెట్టుకోవాలండి. తోటి పులుసు వీడియో కూడా చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. వేరొక పక్కన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని వాటిని బాగా మగ్గపెట్టుకోవాలి. అలా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనపకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. అలా ఆనపకాయ ముక్కలు మగ్గుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయండి. ముక్కలు మగ్గుతూ ఉన్నప్పుడు దాంట్లోకి చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. తర్వాత దాంట్లోకి సరిపడా కారం కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని హాఫ్ కప్ వాటర్ వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఓ రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. వేరొక పక్కన చింతపండు గుజ్జు తీసుకుని పక్కన ఉంచుకోండి. అలా ఉడుకుతున్న దాంట్లోకి చింతపండు రసం కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. చిన్న ముక్క బెల్లం ముక్క కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోవాలి. పులుసు చిక్కగా అయ్యేంత వరకు ఉడకనిచ్చుకోండి. ఉడికిపోయిన తర్వాత పక్కకి తీసేసుకొని స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పక్కన దింపేసుకున్న మిశ్రమంలోకి తాలింపు కూడా వేసేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆనపకాయ బెల్లం పులుసు రెడీ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.